హలో అండి అందరికీ, welcome back to our channel Chaitanya Sri vlogs. ఇక్కడ నేను చూపించేదంతా కూడా లాస్ట్ సండే మేము ఆ కాలనీలో మేము చేసుకున్న సెలబ్రేషన్స్. నార్మల్గా నాకు తెలిసినంత వరకు తెలంగాణలోనే ఇలా చేస్తారు. ఇప్పుడు అక్కడేంటి ఇక్కడేంటి ఎక్కడైనా దేవుడే కదా అన్నట్టు ఏపీలో కూడా, అంటే నాకు తెలిసి మా లొకేషన్లో గుంటూరులో అయితే మేమందరం లాస్ట్ ఇయర్ నుంచి చేసుకుంటున్నాం అనమాట. అదేనండి, అమ్మవారికి ఆషాఢ మాసం సారలాగా తీసుకెళ్తామన్నమాట దగ్గరలో ఉన్న గుడికి. మాకు ఇక్కడ అంకమ్మ తల్లి గుడి ఉంటేనే ఉంటుంది, నేను ఎప్పుడు చూపిస్తాను మీకు, అదే గుడికి వెళ్తున్నామన్నమాట. ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు ఎవరికి తోచినంత వాళ్ళు అందరం కలిసి చందా వేసుకొని అమ్మవారికి తీసుకెళ్లాల్సినవన్నీ కూడా నైవేద్యంగా పెట్టుకొని ఇలా అందరం మంచిగా రెడీ అయ్యి మంచిగా తప్పెట్లు బాంబులతో వెళ్ళామన్నమాట. అమ్మ వాళ్ళు రాకూడదు అందుకని అక్కని వరకు నేను పిలిచాను. నాకు తెలిసి ఎవరింటి నుంచి వాళ్ళు వాళ్ళ చుట్టాలంత వరకు కూడా పిలుచుకున్నారనమాట. సో అందరము చందాలు వేసుకొని ఇలా చేసుకోవడం అనేది, యూనిటీగా ఉండడం అనేది ఒక రకమైన గుడ్ సైన్ కదా, అలాగనమాట. సో ఇంకా ఇలా వెళ్తూ ఉంటే ప్రతి ఇంటి ముందర ఇలా నీళ్లు వారబోస్తారంటారు కదా, అలా వారబోస్తూనే ఉన్నారు. నేను ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ నేను యూట్యూబ్ వాళ్ళు ఏమన్నా రైట్ వస్తుందేమో అని చెప్పి నేను ఇంకా కొన్ని యాడ్ చేయలేదు. కానీ దాదాపు వళ్ళు పెరుగుతుందంటారు కదా, అంటే కొంతమంది వళ్ళు పెరగడం అంటారు, అమ్మవారు వచ్చిందంటారు, లేదా కొంత అదొక పాజిటివ్ ఒక వైబ్ అనైనా అంటారు, అలాగనమాట. అయితే మేమేమేం తీసుకెళ్దాం అనుకుంటున్నామో అందరూ ఇలా ఒక్క నిమిషమైనా తల్లు నెత్తి మీద పెట్టుకున్నారనమాట. నాకెవరు వీడియో తీయట్లేదు, నేనే తీసుకుంటున్నాను అనమాట. సో ఒక బిందె అయితే తీసుకొని అందరం, అంటే అందరు ఎంతమంది ఉన్నారో అంతమంది చందా వేసిన వాళ్ళందరూ అలా అమ్మవారికి తీసుకెళ్ళాలని అనుకుంటారు కదా. సో ప్రతి ఒక్కళ్ళం ఒక్కొక్క సెకండ్ అలా మూవ్ చేసుకుంటూ అక్కడ దాకా వెళ్ళామన్నమాట. కొంచెం డిస్టెన్స్ రాగానే మా హస్బెండ్ అయితే వచ్చారు. పిల్లల్ని ముగ్గురిని మేము బండి మీద ఎక్కించేసి ఇంకా నేను మా అక్క వాళ్ళతో పాటే అలాగే దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళిపోయామన్నమాట. గుడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ అక్కడ అమ్మవారికి అవన్నీ పెట్టి చూపిద్దాం అనుకున్నాను, కానీ ఆల్రెడీ నేను చూపించే టెంపులే కాబట్టి అందులో ఆ రోజు చాలామంది ఉండడం వల్ల నేను గుడిలో ఏమేం జరిగింది అనేది ఇంకా యాడ్ చేయలేకపోయాను. కానీ అక్కడ తీన్మార్కి మేమందరం కలిసి డ్యాన్స్ కూడా వేశాను. అదే అనమాట వీడియో. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డ్యాన్స్ చూడండి. దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి అయితే తీసుకెళ్ళామో అక్కడే అందరం కూర్చొని భోజనాలు కూడా చేసాము.